Hi friends, welcome to Myra Paravasam part 28. అది జ్యువెలర్స్ యాడ్ కావటంతో అందరూ పిచ్చి పిచ్చిగా నగలన్నీ వేసేసి అమ్మాయిలు వేసుకునే నగల కంటే అందాలకే ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చినట్టు డిజైన్ చేశారని అనిపించింది యశస్వికి. ఈలోగా శౌర్య ఆఫీసులో అడుగుపెట్టాడు. అందరూ విష్ చేస్తూ ఉండగానే శౌర్య తన క్యాబిన్లోనికి వెళ్ళిపోయాడు. వస్తున్నప్పుడే యశస్విని చూసి కమ్ టు my cabin అని చెప్పాడు. మొదలైందిగా మళ్ళీ టార్చర్ అనుకుంది యశస్వి. శౌర్య గదిలోనికి అడుగుపెట్టింది. శౌర్య వేరే విషయాలు ఏవీ మాట్లాడకుండానే, ఈరోజు నేను ఆఫీసులో లేను కదా, ఏమైంది, ఏదైనా స్పెషల్ ఉందా, అందరూ వర్క్లో కరెక్ట్గానే ఉన్నారా అని అడిగాడు. నథింగ్ స్పెషల్ సార్, అందరూ ప్రజెంటేషన్ రెడీ చేశారు, ముందు మీరు నన్ను చెక్ చేయమన్నారు కదా, నేను వాటినే చూస్తున్నాను అంది యశస్వి. పూర్తి చేశారా, నేను కూడా చూడొచ్చా అన్నాడు. చాలా వరకు పూర్తయిపోయాయి సార్, చూడొచ్చు అని వెళ్ళి వాళ్ళందరి ప్రజెంటేషన్స్ తీసుకొచ్చి శౌర్య ముందు ల్యాపీలో ఓపెన్ చేసింది. వాటిని చూసి ఎలా ఫీల్ అవుతాడో శౌర్య అని గమనిస్తోంది యశస్వి. ఏ భావం లేకుండానే ఒక్కొక్కటి తొందరగా చూసేస్తున్నాడు శౌర్య. తనేం చెప్పాల్సిన అవసరం లేకుండానే ఆ ప్రజెంటేషన్స్ చూసిన శౌర్య పెద్దగా స్పందించలేదు అనుకుంది. ఓకే, ఇందులో నువ్వు ఏది సెలెక్ట్ చేశావు అని అడిగాడు శౌర్య. నో, నేనేది సెలెక్ట్ చేయలేదు సార్, ఫైనల్ డెసిషన్ మీదే, కాకపోతే వాళ్ళందరూ వర్క్ కరెక్ట్గా చేశారా లేదా అన్నదే నేను చూశాను అంది. సరే, ఎలా అయినా చూసావు కదా, నీకేమనిపించింది అని అడిగాడు శౌర్య. కొన్ని ప్రజెంటేషన్స్లో కొన్నిటి నాకు నగలు ఎక్కువగా, కొన్నిటి మీద తక్కువగా ఎలివేట్ చేశారేమో అనిపించింది అంది. ఎగ్జాక్ట్లీ, నువ్వు చెప్పింది కరెక్టే, అమ్మాయిల అందం కనబడుతుంది కానీ ఇందులో నాకు నగల అందం తెలియడం లేదు. కొంతమంది అమ్మాయిలకు 2 పీస్ డ్రెస్ వేసి ఒంటి నిండా నగలను అలంకరించారు. ఒక పని చేయి, అందరినీ రేపు మార్నింగ్ 10 అయ్యేసరికి హోమ్ థియేటర్లో ఉండమను, అందరి ప్రజెంటేషన్స్ అక్కడే డిస్ప్లేలో చూపిద్దాం అన్నాడు శౌర్య. ఓకే అని యశస్వి వెళ్ళిపోయింది. మర్నాడు వర్క్ ఎక్కువగా ఉండటంతో శౌర్య డైరెక్ట్గా ఆఫీస్కే వచ్చేశాడు. శౌర్య నిన్న చెప్పినట్టుగానే యశస్వి అందరినీ హోమ్ థియేటర్లో కూర్చోబెట్టింది. శౌర్య వస్తూనే sorry, good morning to all, late చేశానా అని అందరినీ విష్ చేసి అందరి విషెస్ అందుకొని, my dear colleagues, నిన్న అందరి ప్రజెంటేషన్స్ నేను ఏదో అలా అలా ఒకసారి చూశాను. ఎవరి ప్రజెంటేషన్ వాళ్ళకే గొప్పగా ఉండి ఉండవచ్చు, కాకపోతే ఇక్కడ అందరినీ మీరే డైరెక్ట్గా చూడండి. జెన్యూన్గా అందులో మీరే బాగున్నదాన్ని సెలెక్ట్ చేయాలి, జడ్జెస్ కూడా మీరే ఇక్కడ అంటూ ఎవరి ప్రజెంటేషన్ సెలెక్ట్ అయినా ఎవరూ మనసులో గ్రడ్జ్ లాంటివి పెట్టుకోవడం లాంటి పనులు చేయొద్దు. అందరి ప్రజెంటేషన్స్ కష్టపడి చేశారని తెలుస్తుంది, కానీ ఏదో ఒకటి సెలెక్ట్ చేయాలి కాబట్టి అందులో ఈ నిర్ణయాన్ని మీకే వదిలేస్తున్నా అని టీమ్ లీడర్స్ అందరికీ చెప్పాడు శౌర్య. ఓకే సార్ అన్నారు అందరూ.
ఆ తర్వాత డిస్ప్లే బోర్డు మీద ఒక్కొక్కరి ప్రజెంటేషన్ అక్కడ చక్కగా స్క్రీన్ మీద కనబడుతూనే ఉంది అందరికీ. ఒకరిద్దరివి బాగానే ఉన్నట్టు అనిపించినా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు తీసుకునే థీమ్ కానీ పెద్దగా నచ్చలేదు. కొంతమంది ఎక్కువ టైం తీసుకున్నారు. అందరి ప్రజెంటేషన్ అయిపోయిన తర్వాత ఆఖరిగా లాస్ట్ బట్ not least ఇది కూడా చూడండి అంటూ ఒకసారి మీనా ఇచ్చిన ప్రజెంటేషన్ని ఆఖరిగా ప్లే చేశారు. అప్పుడే పుట్టిన పాపాయి దగ్గర నుంచి మొదలుపెట్టి అమ్మాయి ఎదిగినప్పుడు, పెళ్లి చూపులప్పుడు, పెళ్లిలో, షష్టి పూర్తిలో అన్ని విధాలుగా అమ్మాయిలను మార్చి మార్చి వయసుకు తగినట్టుగా అలా చూపిస్తూ చూపిస్తూ నగలని కూడా తనదైన శైలిలో రకరకాల స్టైల్స్లో మార్చి మార్చి వేసిన వాటిని మళ్ళీ వేయకుండా చూపించింది మీనా. పక్కనే వస్తున్న సన్నని మ్యూజిక్ ఆహ్లాదంగా అనిపించింది చూసేవాళ్ళకి. ఏజ్ గ్యాప్ను బట్టి మ్యూజిక్ సిస్టమ్ కూడా మార్చుకుంటూ వెళ్ళింది. మొత్తానికి కంటికి ఆహ్లాదంగా, సంగీతం వినటానికి చెవులకి ఇంపుగా, తీసుకున్న మోడల్స్లో వేరియేషన్ చాలా చక్కగా, జ్యువెలరీ డిజైన్స్ కూడా వెరైటీగా చూపించింది. మీనాలో ఇంత టాలెంట్ ఉందా అనుకున్నారు చూస్తున్న వాళ్ళందరూ. అన్నీ అయిపోయిన తర్వాత థియేటర్లో లైట్స్ అన్నీ ఆన్ అయ్యేవి. శౌర్య నిలబడి, ఇప్పుడు చెప్పండి, మీరు చూపించిన వాటిలో ఏ యాడ్ని సెలెక్ట్ చేయమంటారు నన్ను? ఏది బాగుందని అనిపించింది మీకు? ఈరోజు మీరే జడ్జెస్ అని చెప్పాను కదా, మీరే చెప్పండి జెన్యూన్గా అన్నాడు శౌర్య. అందరూ ఒకే కంఠంతో మీనా ఇచ్చిన యాడ్ చాలా బాగుంది సార్ అని ఓకే చెప్పేశారు. అదే ఫైనలా అని మరొకసారి అడిగాడు. ఎస్ సార్, అదే ఫైనల్ అన్నారు ఒకే కంఠంతో అందరూ. గుడ్, నాకు కూడా అదే నచ్చింది, కానీ నాకెందుకు నచ్చిందో తర్వాత చెప్తా, మీకెందుకు నచ్చిందో ఒకసారి చెప్పండి అన్నాడు శౌర్య. ఒక టీం లీడర్ ముందుకు వచ్చి, థీమ్ చాలా బాగుంది సార్, అమ్మాయి ఒకసారి నగలన్నీ దిగేయకుండా రకరకాల సందర్భాలను చూపించింది, బ్యాక్గ్రౌండ్ కూడా చాలా బాగా తీసుకుంది, అలాగే సైడ్ నుంచి వచ్చే మ్యూజిక్ చాలా అందంగా ఉంది అన్నారు అందరూ. గుడ్, ఇప్పుడు అర్థమైంది కదా యాడ్ అనేది ఎలా ఉండాలో. ఇంకో విషయం కూడా, మనం తీస్తున్నది షార్ట్ ఫిల్మ్ కాదు, ఒక చిన్న యాడ్ చేస్తున్నాము. 2 మినిట్స్కి తక్కువే ఉండాలి. అందరూ మంచి ఎఫర్ట్ పెట్టారు, చాలా మందిలో మంచి టాలెంట్ ఉంది, ఆ టాలెంట్ని మరింత మెరుగుపరచుకోండి. మీనా ఇచ్చిన ప్రజెంటేషన్ని నేను ఫైనల్గా ఓకే చేసేస్తున్నాను. అయితే కొంతమంది ఇచ్చిన దాంట్లో ఎక్కువగా నాకు ఎక్స్పోజింగ్ కనబడింది. ఆ ఎక్స్పోజింగ్ అనేది మీనా ఇచ్చిన దాంట్లో కూడా ఉంది, కానీ తగు మాత్రమే ఉంది, అది మీరు గమనించండి. మిమ్మల్ని డిస్కరేజ్ చేశానని అనుకోవద్దు. ఇక ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, టీమ్ లీడర్స్ ఒకరిద్దరిని పిలిచి గట్టిగానే వార్నింగ్ ఇచ్చాడు శౌర్య. అవసరానికి తగినట్టు ఎక్స్పోజ్ చేయించండి, ఒప్పుకుంటాను, కానీ ఇలా కాదు. నగలు అందం చూపించడం కంటే అమ్మాయిల ఒళ్ళే కనబడుతోంది, ఇందులో నగలు ఎక్కడ కనబడుతున్నాయి? నేను ఇచ్చిన 15 రోజుల కంటే ముందే మీరందరూ కష్టపడి మీ వర్క్ని ప్రజెంట్ చేసినందుకు మిమ్మల్ని అందరినీ నేను అప్రిషియేట్ చేస్తున్నాను. జీన్స్ కోసం ఇచ్చిన యాడ్ అశోక్ టీం గెలుచుకోవడంతో వాళ్ళు కూడా సంతోషంగా ఫీల్ అయ్యారు. మీనా అయితే యశస్విని గట్టిగా కౌగిలించుకొని, ఇదంతా నీ వల్లనే, చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చేసింది మన యాడ్, మనది ఫైనల్ అవుతుందని అస్సలు అనుకోలేదు నేను అంది మీనా.
నిన్ను గెలిపించకుండా నేను ఉండగలనా మీనా? తప్పకుండా మనదే గెలుస్తుందని ఒక నమ్మకమైతే ఉంది. అందరి నమ్మకాన్ని సంపాదించుకోవడమే నాకు ఎక్కువ సంతోషంగా ఉంది అంది యశస్వి కూడా హ్యాపీగా. యశస్వి సహాయంతో మీనా సౌభాగ్య జ్యువెలర్స్ యాడ్ని విజయవంతంగా గెలుచుకుంది. అలాగే అశోక్ టీమ్ కిల్లర్ జీన్స్ యాడ్ని కాలేజ్ స్టూడెంట్స్తో తీయడం బాగా నచ్చింది శౌర్యకి. మొదటిసారి మనస్ఫూర్తిగా అశోక్ యాడ్ గెలుచుకున్నందుకు, సర్ నుంచి మంచి ఇంప్రెషన్ కలిగినందుకు హ్యాపీగా కంగ్రాట్స్ చెప్పింది మీనా. అశోక్ కూడా డబుల్ హ్యాపీగా ఫీల్ అయ్యాడు. మీనాకి కూడా తిరిగి కంగ్రాట్స్ చెప్పాడు. ఇద్దరూ హ్యాపీ అయిపోయారు. మీనా యశస్విని కౌగిలించుకొని నీ వల్లే ఇదంతా అని అంటుంటే ఆ మాటలు శౌర్య విననే విన్నాడు. మర్నాడు తన క్యాబిన్లోకి మీనాని పిలిచి, ఈ యాడ్ నువ్వు యశస్వి కలిసి చేశారా అని అడిగాడు. కలిసి అనే కంటే యశస్వి హ్యాండ్ ఎక్కువగా ఉంది ఇందులో. సార్, నేను నార్మల్గా తను చేస్తుంటే చూస్తున్నాను అంతే, తనకి మంచి ఐడియాలు ఉన్నాయి ఇలాంటి విషయాల్లో అంది మీనా. గుడ్, యాడ్ మాత్రం చాలా బాగుంది అంటూ మరోసారి మెచ్చుకున్నాడు శౌర్య. ఈ థీమ్ నాకు బాగా నచ్చింది అన్నాడు. అనుకున్నట్టుగానే 4 రోజుల్లో సౌభాగ్య వాళ్ళు ఇచ్చిన యాడ్ని విజయవంతంగా పూర్తి చేసి లీడింగ్లో ఉన్న ఎంకే గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ కంటే Shauryavardhan group of industries ad గెలుచుకుంది అని సౌభాగ్య జ్యువెలర్స్ వాళ్ళు శౌర్యని పార్టీకి ఇన్వైట్ చేశారు. శౌర్య తన స్టాఫ్ అందరి మధ్య మన యాడ్ సక్సెస్ అయినందుకు ఇది నా మొదటి విజయంగా భావించి ఈ ఆనందాన్ని నేను కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాను. ముందు సౌభాగ్య వాళ్ళ పార్టీకి వెళ్దాం, తిరిగి వచ్చాక మీ అందరికీ నేను పార్టీ ఇస్తున్నాను అన్నాడు శౌర్య తన ఆఫీస్ స్టాఫ్తో. శౌర్యకి అందరూ కంగ్రాట్స్ చెప్పారు. మిస్ యశస్వి, ఈవినింగ్ పార్టీకి నాతో పాటు మీరు కూడా రావాలి అన్నాడు. సారీ సార్, ఈవినింగ్ 5 తర్వాత నా ఆఫీస్ టైమింగ్స్ అయిపోతాయి, నా టైమింగ్స్ నేను ఎవ్వరికీ ఇవ్వలేను అంది యశస్వి నిర్మోహమాటంగా. అబ్బా, ఈ ఛాన్స్ మాకు వస్తేనా అనుకున్నారు ఆ అమ్మాయిలంతా ఈర్ష్యగా. ఈవిడేంట్రా బాబు, బాస్ అడిగినా ఎంత నిర్లక్ష్యంగా ఆన్సర్ ఇస్తుందో, ఇంత యాటిట్యూడ్ చూపిస్తుందో అనుకున్నారు ఆఫీస్ స్టాఫ్లో కొంతమంది. ఇలాంటి పార్టీస్ చాలా ఉంటాయి, మీరు నా పిఏ కాబట్టి తప్పనిసరిగా రావాలి. పైగా అక్కడ మనం సైన్ చేయాల్సిన పేపర్స్ ఉంటాయి కదా, అవన్నీ ఎవరు ప్రిపేర్ చేస్తారు అని అడిగాడు శౌర్య. మరొక మాట మాట్లాడలేదు యశస్వి. మౌనంగా తలదించుకుని ఊరుకుంది. సరే అన్నట్టుగానే అనుకున్నాడు శౌర్య ఆ మౌనాన్ని చూసి. బాబుని మళ్ళీ మీనా దగ్గరే వదిలేయాలి, ఏ చిన్న అవసరం వచ్చినా మీనా తప్ప నాకు వేరే ఆప్షన్ లేకుండా పోయింది అనుకుంది యశస్వి. తన క్యాబిన్లోనికి వచ్చిన యశస్విని చూసి, ఈవినింగ్ రెడీగా ఉండు, నేను హాస్టల్కి వచ్చి పికప్ చేసుకుంటాను అన్నాడు శౌర్య. అవసరం లేదు, నాకు పార్టీ ప్లేస్ చెప్పండి, నేను అక్కడికే డైరెక్ట్గా వస్తాను అంది యశస్వి. చూడు, ఇది ఫ్యాషన్ వరల్డ్, నా పిఏ అయి ఉండి నువ్వు వేరేగా ఆటోలోనో క్యాబ్లోనో వస్తే చూసేవాళ్ళకి చండాలంగా ఉంటుంది. సో నేను నో మోర్ ఆర్గ్యుమెంట్స్ అంటూ యశస్వికి మరో మాట మాట్లాడేందుకు అవకాశం ఇవ్వకుండా బయటికి వెళ్ళిపోయాడు శౌర్య.
పొగరు అనుకుంది యశస్వి కోపంగా. హాస్టల్ దగ్గరికి వస్తానంటున్నాడంటే నేను ఎక్కడ ఉంటున్నానో తెలుసుకున్నాడా? తెలుసుకుంటాడులే, ఎందుకంటే ఎప్పుడూ అమ్మాయిల వెనక తిరగడమేగా పని. చూడగానే పిచ్చెక్కించే అందగాడు కదా, అందుకనే ఏ అమ్మాయి అయినా పడుతుందేమో అని ఇలా లేడీస్ హాస్టల్ చుట్టూ తిరుగుతూ ఉంటాడు. కసిగా పళ్ళు నూరుకుంది. మీనా యశస్వి తొందరగానే డే కేర్కి వెళ్ళి బాబుని తీసుకుని హాస్టల్కి చేరుకున్నారు. యశస్వి కొద్దిగా ఆలోచిస్తూనే, నేను పార్టీకి వెళ్ళడం తప్పనిసరి మీనా, ప్లీజ్ బాబుని కాస్త చూసుకోవే అంది. ఎప్పటికప్పుడే బాబుని మీనా మీద వదిలేయడం కొంచెం ఇబ్బందిగానే ఉన్నా తప్పనిసరి పరిస్థితుల్లో తప్పలేదు యశస్వికి. యశస్విని అర్థం చేసుకున్నట్టు, why not, ఎందుకు చూసుకోను, బాగా చూసుకుంటాను వాడిని, అయినా ఇది చాలా ఇంపార్టెంట్ కదా, నువ్వు వెళ్లాల్సిందే అంది మీనా. ఇన్నాళ్ళు ఏదో వర్క్ చేస్తున్నాం, శాలరీ తీసుకుంటున్నాం అన్నట్టు వెళ్ళిపోయింది లైఫ్. కానీ ఈరోజు ప్రత్యేకంగా నేను చేసిన వర్క్కి అంత అప్రిషియేషన్ రావటం, అందరూ మెచ్చుకోవటం చాలా నచ్చింది యష్ నాకు. అఫ్కోర్స్ దీనికి అంతటికీ కారణం నువ్వే అనుకో. నీ వల్లే ఈరోజు నేను అందరి ముందు గ్రేట్గా ఫీల్ అయ్యా. బుజ్జిగాడి గురించి నువ్వేం వర్రీ కాకు, మా ఇద్దరం సేమ్ టు సేమ్, ఒకే జట్టు అంది వాడిని ఆడిస్తూ. నువ్వు రాత్రికి రాకపోయినా ఏం పర్వాలేదు, వాడిని బంగారంలా చూసుకుంటాను కదరా కన్నా, మనం బోలెడన్ని స్టోరీస్ చెప్పుకుందాం రాత్రికి అని వాడిని గిలిగింతలు పెట్టి నవ్వించింది.